Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. సో లాస్ట్కి మనకు తెలిసిన విషయం ఏంటంటే అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు స్కామ్ చేశారు అని కొన్ని వార్తలు వినిపిస్తున్నారు కదా, అది ఎంతవరకు నిజం ఏంటి అనేది ఒకసారి మీకు క్లియర్ కట్గా చెప్తాను. అసలు ఏం జరిగింది ఈ మార్కెట్లో, అసలు ఏం జరిగింది అండ్ ఏ ఏ దేశాలతో ఒప్పందాలు చేసుకుని, అండ్ ఇంకోటి ఏంటంటే అమెరికాతో ఎందుకు లింకప్ ఉంది, అమెరికాలో ఎందుకు కేసు ఫైల్ చేశారు, దీనికి అదానీ గారు ఏమని రిప్లై ఇచ్చారు అండ్ ఎన్ని కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, ఈ స్కామ్లో ఏ ఏ స్టేట్స్ ఇన్వాల్వ్ ఉన్నాయి, దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే పాత్ర పోషిస్తారో దీన్ని మీకు ఒకసారి క్లియర్ కట్గా అసలు ఏం జరిగింది, యాక్చువల్గా ఏం జరిగింది అని మీకు ఒక క్లియర్ కట్గా చెప్తాను. సో ఏదైతే అదాని గారు ఏదైతే ప్రాజెక్ట్స్ సోలార్ ప్రాజెక్ట్స్ దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారో, దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తారనమాట. సో దానికి సంబంధించింది ఇది ఒక స్కామ్ అని చెప్తున్నారు. అది ఎంతవరకు స్కామ్ ఒకసారి మీరే ఆలోచించండి. సో అసలు ఏం జరిగిందంటే అదాని గ్రూప్ వాళ్ళు సోలార్ ప్లాంట్స్ అనేది పెట్టబోతున్నారు. సోలార్ ప్లాంట్స్ పెట్టాలంటే అది అమ్మాలి కదా, ఎవరు ఎవరికి అమ్మాలి ఎవరికి అమ్మాలని వాళ్ళు ఆలోచిస్తుండగా జగన్మోహన్ రెడ్డి గారు కనిపించారు. I mean Andhra Pradesh main కనిపించింది వాళ్ళకి. ఆంధ్రప్రదేశ్తో పాటు మిగతా ఒక త్రీ ఫోర్ స్టేట్స్ అనేది కనిపించింది అనమాట.
తమిళనాడు కానీ ఛత్తీస్గఢ్ కానీ అలాంటి స్టేట్స్ అన్ని కూడా ఈ స్కామ్ లో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మేజర్ గా మాత్రం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కి, ప్రీవియస్ గవర్నమెంట్ కి వచ్చినట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది అనమాట.
సో అసలు ఏం జరిగిందంటే అదాని ఒక మార్కెట్స్ క్రియేట్ చేసుకోవాలి. మార్కెట్ క్రియేట్ చేసుకోవాలంటే వాళ్ళు డైరెక్ట్గా అమ్మడానికి ఛాన్స్ లేదు. ఇక్కడ ఏం తీసుకున్నారంటే ఎస్ఈసి అని,
Solar Energy Corporation of India S E C I ఏదైతే ఉందో మినిస్ట్రీ ఆఫ్ రెన్యూవబుల్ ఎనర్జీలో దాన్ని కూడా వాడుకున్నారు.
ఎస్ఎస్. సో దాన్ని అదేంటంటే ఎస్ఈసి అనేది మీడియేటర్గా పనిచేసింది. దేనికి? అదాని గారికి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి మీడియేటర్గా వర్క్ చేసింది. సో వీళ్ళిద్దరు మీట్ అయ్యారు. ఎప్పుడు మీట్ అయ్యారు?
ఆగస్ట్ ట్వెల్త్
ఆగస్టు ట్వెల్త్న ఒకసారి మీటింగ్ అనేది జరిగింది. నెక్స్ట్ ఈ ఫస్ట్ మీటింగ్ అనమాట ఇది. ఆగస్టు ట్వెల్త్న అదాని గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగిన వెంటనే మళ్ళీ సెప్టెంబర్లో ఇంకో మీటింగ్ జరిగింది. సెప్టెంబర్ ట్వెల్త్న కూడా సెకండ్ మీటింగ్ జరిగింది. సెప్టెంబర్ ట్వెల్త్న సెకండ్ మీటింగ్ జరిగిన తర్వాత దాదాపుగా అన్ని ఓకే అనుకున్నారు. అన్ని ఓకే అనుకున్న తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఎస్ఈసిఐ అదాని ఎస్ఈసిఐ వాళ్ళకి ఏం చెప్పారు, బాబు మాకిద్దరికి మాకు ఒకటంటూ మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చింది, సో మీరేం చేయాలి, ఫర్దర్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి అన్నట్టు ఎస్ఈసిఐ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఎవరు? అదాని వాళ్ళు ఎస్ఈసిఐ వాళ్ళు చెప్పడం జరిగింది. ఎస్ఈసిఐ వాళ్ళు మళ్ళీ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్న సెప్టెంబర్ ఫిఫ్టీన్త్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఒక లెటర్ అంటూ రాయడం జరిగింది. లెటర్ అంటూ రాయడం జరిగింది. ఏమని లెటర్ రాశారంటే, ఫలానా అదాని గ్రూప్ వాళ్ళు రాజస్థాన్ ఒక ప్లాంట్ సోలార్ ప్లాంట్ పెడుతున్నారు, సో మీరంట కొంటారా అన్నట్టు ఒక లెటర్ రాయడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి నెక్స్ట్, ఆయన యాజ్ సీఎం గా వాళ్ళు ఏం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడున్న ఎనర్జీ కార్పొరేషన్ తో మాట్లాడి సమీక్ష చేసి అన్ని తీసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళు రిటర్న్ మెయిల్ చేయాలి. ఎలా చేయాలి, మీరు కావాలా వద్దా అన్నట్టు చేయాలి. ఫిఫ్టీన్త్న వీళ్ళు లెటర్ రాస్తే వీళ్ళు సెప్టెంబర్ సిక్స్టీ సిక్స్టీన్త్ మళ్ళీ రిటర్న్ మెయిల్ రాశారు, మేము దీన్ని కొనుక్కుంటాం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వీళ్ళకి ఆల్రెడీ మళ్ళీ సెప్టెంబర్ సిక్స్టీన్త్న లెటర్ రాయడం జరిగింది. సో వీళ్ళు ఎటువంటి సమీక్ష లేకుండా వీళ్ళిద్దరు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వీళ్ళు డైరెక్ట్ వీళ్ళు మెసేజ్ లెటర్ పెట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వాళ్ళు వాళ్ళకి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరిగింది. ఈవెన్ డిసెంబర్లో December two thousand twenty one December two thousand twenty వన్లో కూడా దాన్ని ఆమోదించడం జరిగింది అనమాట. సో ఓవరాల్గా అదాని గారు కానీ ఎస్ఈసి కానీ జగన్మోహన్ రెడ్డి గారు జరిగిన సంభాషణ అయితే ఇది. ఎస్ఈసి అనేది మిడిల్ ఒక మధ్యవర్తిగా ప్ర ప్రవర్తించింది అనుకుంటా. అదాని గారు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒక మధ్యవర్తిగా ప్రవర్తించింది. సో ఇక్కడ ఎన్ని కోట్ల స్కామ్ జరిగింది, అసలు ఏంటి, ఎలాంటి స్కామ్ జరిగి జరిగింది అని ఒకసారి ఇంకోసారి చెప్తాను మీకు. సో ఇక్కడ విద్యుత్ అనేది, ఇక్కడ కరెంట్ అనేది ఒక యూనిట్కి ఎంత కొనుగోలు చేశారు అనేది ఒకసారి మీకు క్లియర్ కట్గా ఒక గ్రాఫ్ చూపిస్తాను. సో ఒక ఒక యూనిట్ వచ్చేసి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల రూపాయలకి అనేది అసలు కొనుగోలు చేయాలి, అది ఒక ఒప్పందం. సో ఇక్కడ ఏంటంటే ఆ ప్లాంట్ అనేది ఎక్కడ పెడుతున్నారు, రాజస్థాన్లో పెడుతున్నారు. అక్కడ నుంచి ఇక్కడ వరకు ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఉంటాయి, మధ్యలో ట్యాక్సెస్ ఉంటాయి. సో అవన్నీ కలిపి ఎక్స్ట్రా మళ్ళీ మూడు రూపాయల ముప్పై పైసలు అనేది ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు. సో ఎక్స్ట్రా మనకి ఎంత పడుతుంది, వన్ పాయింట్ అంటే రూపాయిన్నర ఎక్కువ పెడుతున్నాం అనమాట. ఓవరాల్ గా ఒక యూనిట్ వచ్చేసి మనకి ఐదు రూపాయల డెబ్బై నాలుగు పైసలు పడుతుంది ఒక యూనిట్. సో ఎన్ని యూనిట్స్ కొన్నారంటే ఏడు వేల మెగావాట్ల యూనిట్ అనేది కొనుగోలు చేయడం జరిగింది అదాని గ్రూప్ నుంచి ఆంధ్రప్రదేశ్ I mean SEC మధ్య మధ్యవర్తిగా ఉండడం వల్ల. సో ఒక యూనిట్ వచ్చేసి ఐదు పాయింట్ డెబ్బై నాలుగు పైసల వరకు కొనుగోలు జరిగింది. సో యాక్చువల్లీ మీరు అసలు ఏం థింక్ చేయాలి, ఇక్కడ ఇండియా మొత్తంలో మార్కెట్ ఎంత ఉంది, ఒక యూనిట్ ఎంతకి సేల్ చేస్తున్నారంటే ఒకటి పాయింట్ డెబ్బై డెబ్బై తొమ్మిది పైసల వరకు ఇండియాలో సేల్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ దానికి టూ ఎక్స్ త్రీ ఎక్స్ మనకు ఎక్కువ తీసుకుంటూ ఎక్కువ కొనుగోలు చేస్తున్నాం. సో ఇక్కడ మీకు మేజర్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఏదైతే అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఎన్ని ఇయర్స్ వరకు, సో అగ్రిమెంట్ ఎన్ని ఇయర్స్ వరకు అంటే మొత్తం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అనమాట. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అగ్రిమెంట్ కనుక జగన్మోహన్ రెడ్డి గారు కానీ అదాని గారు కానీ వీళ్ళిద్దరు చేసుకున్నారు. ఇంకోటి ఏంటంటే ఓవరాల్గా ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద ఎన్ని లక్షల కోట్ల వరకు ప్రెషర్ పడే అవకాశాలు ఉన్నాయని మీరు ఒక్కసారి థింక్ చేసినట్లయితే one point ten lakhs crores అనేది ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం మీద ప్రెషర్ పడే అవకాశాలు ఉన్నాయి, ప్రెషర్ పడింది కూడా అనుకోవచ్చు. సో ఇదే స్కామ్. సో ఈ మొత్తం ఓవరాల్ గా ఏదైతే ఏదైతే ఇప్పుడు కొనుగోలు విషయం కానీ ఇది కానీ ఇంకోటి ఏదైతే ఉందో అదే మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుకున్నట్లయితే, అదే ప్లాంట్ మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుకున్నట్లయితే ఇంత ఉండేది కాదు, చాలా తక్కువలో దొరికేది మనకి. రాజస్థాన్ నుంచి ఇక్కడికి తేవడం వల్ల మనకి ఫైవ్ పాయింట్ సెవెన్ ఫోర్ పైసా అనేది పడుతుంది. అస్సలు ఇంకోటి ఏంటంటే ఆయుష్మాన్ ఏం చెప్పాడు, కొన్ని స్టేట్స్ అనేది ఇన్వాల్వ్ అయి ఉన్నాయి, majority of the states Andhra రాష్ట్రం నుంచి, అది నిజమే. ఏ స్టేట్స్ ఇన్వాల్వ్ ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జమ్మూ అండ్ కాశ్మీర్. సో ఎన్ని కోట్ల వరకు వీళ్ళు లంచం తీసుకున్నారని చెప్పుకున్నట్లయితే two zero two nine crores, రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల వరకు లంచం. అంటే మొత్తం ఓవరాల్ ఈ ఫైవ్ స్టేట్స్ మీద రెండు కోట్ల ఇరవై తొమ్మిది కోట్ల రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల లంచం రూపాయలు అనేది వీళ్ళు తీసుకోవడం జరిగింది. మెజారిటీ ఆఫ్ the లంచం అనేది ఏపీ గవర్నమెంట్కి వెళ్ళింది.
Jaganmohan yes almost eighty five అంటే పదిహేడు వేల యాభై పదిహేడు వేల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాకి వెళ్ళిన లంచం రూపంలో అదాని గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారని చెప్పుకోవచ్చు.
Almost eighty five percent.
ఇంకోటి ఏంటంటే మీకు ఒక చాలా క్వశ్చన్ వినిపిస్తుంది, అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్ గురించి, దానికి లింక్ వస్తుంది. అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది ఆయుష్మాన్ చెప్తాడు. ఆయుష్మాన్ అసలు చెప్పు, అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ గురించి ఆ టాపిక్ ఎందుకు వచ్చింది, ఈ స్కామ్ కి దానికి సంబంధం ఏంటి?
ప్రతి ఒక్కరు అనుకోవచ్చు అది అదాని గారికి న్యూయార్క్ డిస్ట్రిక్ట్ కోర్టులో అరెస్ట్ వారెంట్ జారీ చేయడం జరిగింది. సో స్కామ్ ఇండియాలో జరిగింది, లంచాలు ఇండియాలో తీసుకున్నారు, ఇచ్చినోడు ఇండియాలోనే, గవర్నమెంట్కి గవర్నమెంట్ అఫీషియల్స్కి ఇచ్చారు. మరి అలాంటప్పుడు ఎందుకు ఆ అమెరికన్ కోర్టులో దీనికి అన్నిటి కూడా విశ్లేషణ జరుగుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఏంటంటే, అదాని గారు మొరేషియస్లో ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీ పేరు వచ్చేసి మనకి ఇక్కడ చూసుకుంటే అజోర్ అని ఒక కంపెనీ ఉంటుంది. సో ఆ కంపెనీతో పాటు ఒక అఫీషియల్ టైఅప్ చేయడం జరిగింది. సో ఈ కంపెనీ ఏంటంటే మొరేషియస్లో ఉన్నా కానీ న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో పబ్లిక్గా లిస్టెడ్ కంపెనీ, అక్కడ ట్రేడ్ అవుతుంది కాబట్టి అమెరికా దీన్ని సీరియస్గా తీసుకోవడం జరిగింది. సో ఆదాని వాళ్ళు వీళ్ళతో కలిసి డబ్బులు అక్కడ నుంచి రేస్ చేసి మన ఇండియాలో లంచాలు ఇవ్వడం జరిగిందని వాళ్ళు అక్కడ చెప్తున్నారు. సో వాళ్ళ స్టేట్మెంట్ ఏంటంటే, మా డబ్బుని మా దగ్గర నుంచి తీసుకొని మీరు మా మా కంట్రీ నుంచి డబ్బులు తీసుకెళ్లి మీ కంట్రీలో గవర్నమెంట్కి లంచాలు ఇస్తున్నారని వాళ్ళ ఆరోపణలు ఉన్నాయి. అలానే ఇక్కడ మనం ఇంకొక ఇంపార్టెంట్ విషయం చూసుకుంటే, కొన్ని వేల కోట్ల రూపాయలు ఆదాని గారు అమెరికాలో లోన్ రూపంలో కానీ బాండ్ రూపంలో కానీ తీసుకోవడం జరిగింది. ఆ తీసుకున్న డబ్బు అంతా కూడా మీరు ఇక్కడ ఖర్చు పెడుతున్నారని ఆరోపణలు పెట్టడం జరిగింది. సో దీనికి ఆదాని గారు కూడా అండ్ గవర్నమెంట్లో ఇంతకుముందు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఎలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చారంటే ఇక్కడ చూసుకుంటే ఏంటంటే, మాకు ఈ ఆరోపణలకి ఎటువంటి సంబంధం లేవు, ఇవన్నీ కూడా తప్పుడు ఆరోపణలని చెప్పడం జరిగింది. ఆదానికి చెప్పడం ఏం జరిగిందంటే, ఆదానికి అండ్ గవర్నమెంట్కి ఎటువంటి లంచాలు మేము ఇవ్వలేదు, అదంతా జరిగింది కూడా ఒక ట్రాన్స్పరెన్సీగా జరిగింది, వితౌట్ గివింగ్ ఎనీ కరప్షన్ అని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఇంకొక విషయం చూసుకుంటే, ఈ యొక్క విషయం వల్ల స్టాక్ మార్కెట్, మన ఇండియన్ స్టాక్ మార్కెట్ పైన కూడా భారీగా ప్రభావం జరిగిందనమాట. Almost two lakhs twenty thousand crores మార్కెట్లో ఆదాని స్పెషల్గా మాట్లాడుకుంటే ఆదాని షేర్స్ నుంచి మాయం అవడం జరిగింది. అంత నష్టం జరిగింది అనమాట. రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల ఆదానికి నష్టం నష్టం జరిగింది. ప్రస్తుతానికి స్టాక్ మార్కెట్లో అన్ని స్టాక్స్ కూడా కిందికి రావడం మనం చూసామన్నమాట. దాంతోపాటు ఇంకొక విషయం ఇక్కడ మాట్లాడుకుంటే మనం ఏంటంటే, not just ఈ ఒక్క స్కామ్ కాకుండా ఇంకా మిగతా వేరే వేరే స్కామ్స్, వేరే కేసెస్ మీద కూడా బుక్ చేయడం జరిగింది. ఎలాంటి కేసెస్ అంటే, అక్కడ ఏదైతే లోన్స్ తీసుకున్నారో, ఏదైతే బాండ్స్ బాండ్స్ ఇష్యూ చేసి డబ్బులు తీసుకున్నారో అదంతా కూడా మీరు మాకు చెప్పి ఒక మాట చెప్పి తీసుకున్నారు. తర్వాత తీసుకున్న తర్వాత మేమంతా ఇన్వెస్టిగేషన్ చేస్తే, ఎంక్వైరీ చేస్తే మాకు తెలిసింది ఇంకోలా ఉంది అని చెప్పడం జరిగింది. అందుకని చెప్పేసి ఆ వేరే కేసెస్లో కూడా ఆదాని గారి మీద ఆదాని గారి మీద వేరే కేసెస్ కూడా వేయడం జరిగింది. సో ఇదంతా వాళ్ళకి ఎలా తెలిసిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసి ఎఫ్బిఐ అని అమెరికాలో ఉంటుంది. ఇక్కడ మనకి ఎలా అయితే సిబిఐగా ఎలా ఉంటుందో సేమ్ అలాగే అక్కడ ఎఫ్బిఐ ఉంటుంది.
C ఎలాగో
వాళ్ళు ఏంటంటే ఇదంతా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇది ఇంత పెద్ద స్కామ్ ఉందని బయటకు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఇంకొక గమని ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏంటంటే ఇవి జస్ట్ ఆరోపణలు, ఇంకా ప్రూవ్ కాలేదు కోర్టులో. సో అందుకని చెప్పేసి దీన్ని మనం ఇంకా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తీసుకోకూడదు. ఇంకా ఫ్యూచర్లో కోర్టులో ఎలాంటి డిస్కషన్ జరుగుతాయి అండ్ ఎలాంటి ప్రూఫ్ సబ్మిట్ చేస్తారు, ఒకసారి మనకు పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాత దీని మీద మనం మళ్ళీ ఒకసారి మాట్లాడుకోవాలి. సో ఎఫ్బిఐ వాళ్ళు అంతా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక కోడ్ వర్డ్ ఉండింది. ఎవరికి కూడా ఉన్న రియల్ నేమ్స్ ఇక్కడ వాడలేదు, ఉన్న కోడ్ వర్డ్స్ తోనే వాడారు, కోడ్ వర్డ్స్ తోనే చాట్ చేశారు, కోడ్ వర్డ్స్ తోనే మీటింగ్స్ అన్ని ఫిక్స్ చేశారు, కోడ్ వర్డ్స్ తోనే డబ్బులు అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసినట్లు ఇక్కడ మనకు తెలుస్తుంది అనమాట. సో ప్రస్తుతానికి ఈ యొక్క అదానీ అరెస్ట్ పైన జరుగుతున్న ఇది ఒక టోటల్ ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకా ఫ్యూచర్ లో ఎలాంటి అప్డేట్స్ వచ్చినా మళ్ళీ మనం మీకోసం ఒక వీడియో చేసి రిలీజ్ చేస్తాము. సో స్టే అప్డేటెడ్ అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.